విషయాలు మనకు తేట తెల్లగా తెలియపరుస్తూ ఉంది. ఈ భూమి మీద రెండు రకాలైనటువంటి స్థితులు ఏలుబడి చేస్తున్నాయి. ఒకటి శాపము, చెప్పండి శాపము. రెండు ఆశీర్వాదము. రెండు ఆశీర్వాదం. దేవుని పిల్లలు, దేవుని యొక్క జనాంగము, దేవుని ప్రజలు కుటుంబ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో మనము ఈ లోకంలో మన కుటుంబానికి మనము ఆశీర్వాదకరముగా ఉన్నామా, శాపకరముగా ఉన్నామా అనేది ఒక ప్రశ్న వేసుకోవాలి. ఇదేంటి పాస్టర్ గారు, మేము చక్కటి బ్రతుకు బ్రతుకుతున్నాం కదా, మంచి జీవితాన్ని జీవిస్తున్నాం కదా, ఇందాకే చెప్పారు అన్నీ ఉన్నాయి మాకని, అలాంటప్పుడు శాపముగా ఎలా మార్చబడతాము అని చెప్పి మీరు ప్రశ్న వేయొచ్చు. లో ఉన్నా కానీ, దేవునితో ఉన్నా కానీ, దేవుని మాటలు వింటూ ఉన్నా కానీ, దేవుని మాటలు ఎరిగిన వారుగా కానీ తమ జీవితాలు శాపభరితంగా మార్చుకుంటున్న వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. బాబు ఇందాక మాట్లాడుతూ నిలబడిన రెండు రోజుల్లోనే ఏంటి బాబు అలా మాట్లాడుతున్నాం అనుకునే వాళ్ళు ఈ లోకంలో లేకపోలేదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడినప్పుడు ఆ మాటలు కొన్నిసార్లు బాధ కలిగిస్తూ ఉంటాయి, వేదన కలిగిస్తూ ఉంటాయి, సమాధానము లేకుండా సంతోషము లేకుండా చేస్తాయి. ఏంటి ఈ పరిస్థితి అని చెప్ చాలామంది ఆలోచి మానవ జీవితంలో తీసేసాను బోర్డు తీసే మానవ జీవితంలో మానవుడు గ్రహించవలసినటువంటి విషయాన్ని గ్రహించాలి అని కారణము చేత దైవికమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందులో పొందుకోలేకపోతున్నాడు. భూమి మీద అన్నీ ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, సమృద్ధి ఉంది, మంచి పాడి పంటలు ఉన్నాయి, మంచి ఆరోగ్యం ఉంది, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, గొప్పతనం ఉంది, ఘనత ఉంది, గౌరవం ఉంది, బోళ్ళని చోట్ల బోళ్ళ. కానీ శాపము ఏలుబడి చేసే జీవితాల్లో చాలామంది చిక్కుకొని ఉన్నట్లుగా మనము గమనించాలి.
నీ కుటుంబమునకు నీవు ఆశీర్వాదకరముగా ఉన్నావా, శాపకరమైన వ్యక్తిగా ఉన్నావా? శాపము ఏలుబడిలో మనుష్యుడు జీవిస్తున్నప్పుడు ఆ జీవితాన్ని చాలామంది గ్రహించలేకుండా ఉన్నారు. ఎలా ఉన్నారు? గ్రహించలేకుండా ఉన్నారు, తెలియకుండా జీవిస్తూ ఉన్నారు. అంటే చాలామంది అనుకుంటారు, మేము ఇంటిలో ప్రార్థన చేస్తున్నాం కదా, ఆరాధన చేస్తున్నాం కదా, వ్యక్తిగత ప్రార్థన ఉంది కదా, కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాం కదా, బైబిల్ చదువుతున్నాం కదా, వాక్యం చదువుతున్నాం కదా, వాక్యం వింటున్నాం కదా, ఇవన్నీ మంచిదే. మనిషికి కావలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటిది ఏంటంటే వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, మూడవదిగా సంఘ ప్రార్థన, నాలుగవదిగా చెప్పండి సన్నిధి ప్రార్థన, ఐదవదిగా ఏముండాలి మనకి? చూసారు, మర్చిపోయా, ఎప్పుడో చెప్పాను కదా, సహవాస ప్రార్థన. వీటిలో నువ్వు ఏ ఒక్కటి సరిగా అవలంబించకపోయినా నీ జీవితంలో ఏదో ఒక వెలితి కనిపిస్తూనే ఉంటుంది. ఈ విషయాన్ని మనం గమనించలేము. పిల్లరా, ఇశ్రాయేలీల ఇంటిలోనే ఉన్నాడు, ఇస్రాయేలీలతోనే సహవాసం చేస్తున్నాడు, దేవుని కుటుంబముగానే పేరెన్నిక కన్నాడు, దేవునితో ఉన్నట్టుగానే ఉన్నాడు, దేవునితో తిరుగుతున్నట్టుగానే తిరుగుతున్నాడు, దేవునితో మాట్లాడుతున్న వ్యక్తిలా అనేకులకు కనిపిస్తూ ఉన్నాడు. అనేకులకు దేవునితో మాట్లాడుతున్న వాడుగా కనిపిస్తున్నటువంటి వాడైనప్పటికీ కూడా తన గుడారములో చిన్నపాటి దాచుకున్నటువంటి ధనము చేత అతడు పట్టబడి అతడు శాపాన్ని తెచ్చుకొని తన కుటుంబానికి ఎలా మారిపోయాడు? శాపముగా మారిపోయాడు. మీరు వింటున్నారా? గ్రహిస్తున్నారా? ఆలోచిస్తున్నారా? ఆకాను జీవితములో శాపమునకు గల కారణమేమిటి?
చేతల
ఆదాము జీవితంలో శాపమునకు గల కారణం ఏంటి?
ఇలా చాలామంది భక్తులు ఆశీర్వాదానికి బదులుగా శాపమునకు కారకులైన వారి జీవితాలు ఒకసారి గుర్తు చేసుకుందాం. ఎందుకంటే అందరూ ఉన్నారు కనుక అన్ని అన్ని విషయాలు తేటగా మాట్లాడుకోవాలి. చాలామంది బుధవారం రావట్లేదు కదా, మరి మీరు ఉద్యోగాల్లో ఉంటున్నారు, వ్యాపారాల్లో ఉంటున్నారు, బోల్డ్ అంతా ఇంటి దగ్గర బోల్డ్ మెటీరియల్ మీకు మిగిలిపోతున్నారు బుధవారం, అందువల్ల రాలేకపోతున్నారు. అంతే కదా మరి. దేవుని కంటే ముఖ్యమైనదిగా మనకి అనిపిస్తున్న మన ఇల్లు, మన ఇల్లు, మన సీరియళ్ళు, మన వ్యక్తిగత జీవితం, మన బలహీనతలు దేవుని కంటే ఎక్కువ మనకై బుధవారంకి శుక్రవారానికి మనకి ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే దేవుడు మనకు అవసరంలే. ఆదివారం ఒక నిమిషం, అది కూడా ఇప్పుడు ఒక గంట ఏదో పెద్ద ఏదో దేవునికి పెద్ద సమయం ఇచ్చేస్తున్నట్టు ఫీలింగ్స్. ఆ గంటలోనే పెద్ద పెద్ద ఫీలింగ్స్. నన్ను పట్టించుకోలేదు, నన్ను అసలు చూడలేదు, నన్ను గమనించలేదు, గుడికి వెళ్ళానే కానీ నా నా విషయంలో అసలు శ్రద్ధ లేదు, పాస్టర్ గారు అబ్బో చాలా వచ్చేసింది, దేవుడికి చాలా వచ్చేసింది ఏ అనుకునే వాళ్ళు ఉన్నారు ఉన్నారు కంగారు పడకండి. దేవుడు బయలుపరుస్తాడు, మనం ఏమైనా చెప్పక్కర్లా, ఓ రోజున తేటగా తెలియపరుస్తాడు. ఏం పెద్ద లాటాడిపోతున్నట్టు బుధవారం శుక్రవారం గుడి మానేస్తున్నారు మీరు, అంత భారం ఏం పెడుతున్నారు ఇక్కడ? ఒక గంటే కదా, గంటన్నర కదా, అది కూడా నీకు బద్ధకం అయిపోతుందా? దేవుడి విషయంలో బద్ధకస్తుడిగా చూస్తున్న పరిస్థితి ఏంటి అంటే నీ కుటుంబాన్ని శాపభరితంగా మార్చుకుంటున్నావు, అది నీకు తెలియటం లేదు. బుధవారం అదో స్త్రీల ప్రార్థన, స్త్రీల ప్రార్థన కాదండి బుధవారం స్త్రీల ప్రార్థన కాదు, పురుషులు మానేటకి, పిల్లలు మానేటకి, ఇంటి దగ్గర గాడిదల్లాగా తిరగడానికి, సారీ క్షమించండి, వాళ్ళకి సెల్ ఫోన్లు ఇచ్చి ఇరవై రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు సెల్ ఫోన్లు ఇచ్చి ఇంటికాడ కూర్చోబెట్టుకుని చూసుకొని రా అని చెప్పేసి అంటున్నావు, కానీ గుళ్ళో తీసుకొచ్చి మోకాళ్ళు వేసి గుంజీలు తీయించే పని చేయట్లేదు నువ్వు. నీ మీద తిరగబడిపోతే పొద్దున్న వాళ్ళు ఏం చేస్తారు? ఏమనుకోకండి, అనుకున్నా పర్వాలేదు, నీ మీద ఏలుబడి చేస్తున్న శాపం కొట్టివేయబడాలి. ఆమె చెప్పలేదు ఎవరన్నా, ఎందుకంటే ఇంకా నా మీద రావాలి అనుకుంటున్నారా? చెప్పండి. నేను చాలా ప్రేమతో చెప్తున్నాను, ఏం కోపం ఏం లేదు నాకు. రెండోదిగా మీ మీద ఏమి నాకేమి పగలు ద్వేషాలు వ్యక్తిగతంగా ఏమి లేవు అసలు. తప్పు అది అది పెట్టుకుంటే నా హృదయంలో అలాంటిది పెట్టుకుంటే నన్ను దేవుడు క్షమించడు. ఈ రోజు వరకు కూడా నేను ఇలా ఉండను. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడూ వెళ్ళిపోవాలి. అలాంటి అన్ని బోర్డు పెట్టుకుంటే కడుపులో నీ కుటుంబానికి శాపంగా ఉండకూడదు.
నువ్వు ప్రభుని నమ్ముకున్నావు, రక్షించబడ్డావు. రక్షించబడిన రోజున నువ్వు ప్రమాణం చేసావు, అయ్యా నేను ఎప్పుడూ కూడా సంఘ వ్యతిరేక చర్యలు చేయను, సంఘానికి కట్టుబడి సన్నిధికి లోబడి నీ మాట వింటాను, నీ కొరకు జీవిస్తాను అని చెప్పి ప్రమాణము చేశావు. కనుక ఈ విషయాన్ని శ్రద్ధ భక్తులతో వినండి. నీ కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే కుటుంబ ప్రార్థన ఉండాలి, సన్నిధి ప్రార్థన ఉండాలి. సన్నిధి ప్రార్థన అనేకుల ద్వారా అనేకులతో పాటు కలిసి ప్రార్థించే బలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, ఊరటనిస్తుంది. అంతేకాదు, దేవుడు నీతో మాట్లాడతారు ఆ రోజు. దేవుడు తన వాక్యము ద్వారా సన్నిధిలో నుండి నీ సేవకుని ద్వారా నీతో తేటగా మాట్లాడతాడు. బయట సేవకునికి నీ విషయాలు ఏం తెలియవు. నేను టీవీలో చూస్తున్నాను కదా, రోజులకో ఎప్పుడో ఐజక్ గారి స్వస్థత కూటానికి వెళ్తున్నాను కదా, వెళ్ళు, నేనేం కాదంటలేదు, వెళ్ళొచ్చు. కానీ నీ జీవితం గురించి వాళ్ళకి ఎవరికి ఏమీ తెలియదు. నిన్ను రక్షించినది మొదలు నీకోసం పిల్లలైతే పేర్లు పెట్టి పెద్దవాళ్ళుగా అయిన తర్వాత వాళ్ళ చదువులో, వాళ్ళ స్థితిలో, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ కార్యక్రమాలు చేసిన అనుభవం నాకే తెలుస్తుంది. కానీ ఇసాక్ గారికి ఏమీ తెలీదు. తెలుసా? చెప్పండి రా. విశ్వాసరాజు గారికి ఏమైనా తెలుసా? ఇప్పుడు నీకు ముఖ్యులు ఎవరై ఉండాలి? నీ తండ్రి, నీ ఆత్మీయ తండ్రి. తండ్రి కొడతాడు, తిడతాడు, గద్దిస్తాడు, అవసరమైతే నిన్ను ప్రేమిస్తాడు, నీ కోసం ఏం చేయాలన్నా చేస్తాడు, నీ కోసం ఎంతవరకు వెళ్ళిపోవాలంటే అంతవరకు వెళ్ళిపోతాడు. ప్రియులారా, ఈ విధముగా మనం ఆలోచన చేస్తే నీవు నీ కుటుంబానికి దీవెనకరమైన వ్యక్తిగా ఉండాలి, కానీ శాపభరితమైన వ్యక్తిగా ఉండకూడదు. ఇప్పుడు వాక్యం వింటున్నాడా? ఆకాను అంటే వింటున్నాడు. ప్రార్థన అనుభవం ఉందా అంటే అమ్మ ఆకానికి లేదా? ఉందా? అందరితో పాటు ఒక కుటుంబంలో ఉన్నాడా ఆకాను? చెప్పండి, ఉన్నాడా లేడా? ఉన్నాడు. ఎక్కడ విశ్వాసికి తీసిపోలేదు ఆకాను, భక్తి పరునికి తీసిపోలేదు ఆకాను. అందరి దృష్టిలో ఆకాను చాలా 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 మంచి, చెప్పండి పర్లేదు, మంచి వ్యక్తిగా పేరెన్నిక కన్నవాడు ఆకాను. అయితే అయితే గమనించండి ప్రియులారా, గమనించండి. సంస్కారం తీసేసుకుని వెళ్ళిపోండి అయితే వెళ్తే కనుక లేట్ అయితే. అయితే జరిగిన సంభవం ఏమిటి, జరిగిన విషయం ఏంటి అని అంటే, ఇదిగో ఓ రోజున అపవాది అతన్ని ఏం చేసింది? మోసగించింది. ఏం చేసిందమ్మా? మోసగింది. ఆశ చూపించింది, ఆశ కలిగించింది. తన జీవితానికి ఒక ఆశ చూపించి, ఇక నువ్వు గుళ్ళకి వెళ్తే మాత్రం, నువ్వు ప్రార్థన చేస్తే మాత్రం, నువ్వు వాక్యం వింటే మాత్రం, నువ్వు ఆరాధన చేస్తే మాత్రం నీకంటూ కొన్ని ఆలోచనలు లేవా? నీకంటూ కష్టం లేదా? నీకంటూ ఒక అవసరం లేదా? నీకంటూ ఒక భరోసా ఉండొద్దా? ఓ పని చేయి, దేవుడు చెప్తే చెప్పాడు కానీ, దేవుడు చెప్తే చెప్పాడు కానీ, ధర్మశాస్త్రం చెప్తే చెప్పింది కానీ, వాక్యం చెప్తే చెప్పింది కానీ, నీకంటూ ఏముండాలి? కాస్తంత రేపు పొద్దున్న ఒక ఆధారం ఉండాలి. కనుక ఏం చేస్తావు? కొంత బంగారము కొంత వెండి తీసుకెళ్ళి పక్కనెట్టి దాచుకో. అది ఎవరికి తెలదు. ఎలా? సీక్రెట్గా. ఏ క్రేట్గా? గట్టిగా చెప్పండి. అంతే. ఆ రోజు ప్రారంభమైన శాపము నెమ్మది లేకుండా చేసింది. దాసినప్పుడు ఎవరినో చూసారేమో, ఎవరి కంట్లోనే పడిందేమో, దాచినట్టు చూసి ఎవరైనా విరోధులు దానిని ఎత్తుకుపోతారేమో. ఆ గుడారం వైపు చూస్తున్నాడు, యుద్ధంలోకి వెళ్తున్నాడు. గుడారం వైపు చూస్తున్నాడు, ఇంట్లో చూసుకుంటున్నాడు. ఆ గుడారం వైపు చూస్తున్నాడు, దాచిన స్థలాన్ని చూస్తున్నాడు. తన ఆలోచనలన్నీ ఎక్కడున్నాయి? ఆ ధనం మీద ఉంది, ఇంట్లో ఉంది, దేవుడి మీద ఉంది. మళ్ళీ దేవుడు ఏమంటాడు? ఈ భయం, నిద్ర పట్టడం లేదు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే అమ్మా, దేవుడు చెప్పినది చేయలేనప్పుడు, దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేయలేనప్పుడు మనిషికి నిద్ర పట్టదు. తన మనస్సాక్షి చెప్తా ఉంటుంది, రే బాయ్, నువ్వు చేయుచున్నది సరి అయినది. అమ్మా, నువ్వు చేయుచున్నది గోల్ చేసి ఏడుస్తున్నారా? బుధవారం గుళ్ళో నీ కోసం, ఆదివారం శుక్రవారం గుళ్ళో నువ్వు ఇంటికాడ తల్లి పెట్టుకుని నిద్ర అవుతున్నావు, నీ నీ పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి దేవుడు నీతో మాట్లాడుతుంటే నీకు ఎలా ఉంటుంది? నిద్ర పడుతుందా?
యోనా వలె మొద్దు నిద్రపోయిన వాళ్ళు ఎవరు లేపలేరు. దొంగ నిద్రపోయేవాడిని, గాఢ నిద్రకి వెళ్ళిపోయేవాడిని ఎవరు కూడా లేపలేరు. కానీ సాధారణమైనటువంటి వాళ్ళకి భయం వేస్తూ ఉంటుంది, అమ్మో ఈరోజు నేను గుడి పోగొట్టుకున్నాను, ఈరోజు నేను ఆరాధన పోగొట్టుకున్నాను, ఈరోజు నేను సన్నిధి పోగొట్టుకున్నాను, అది నా జీవితానికి ఎలా మారుతుందో, ఎలా నా పరిస్థితులు ఉంటాయో అని భయము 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 భయము, కలవరము కలవర పెడుతూ ఉంటుంది. చూడండి, నేను జనరేటర్ నమ్ముకున్నాను, కరెంటు పోయినా పర్లేదులే అనుకున్నాను. అది ఈరోజు ఏం చేసింది? దగా చేస్తుంది. అంటే పని చేయలేదు సరిగా, అది చూడలేదు, వాడట్లేదు కదా, ఈ మధ్య కరెంటు పోలేదు అందుకని వాడట్లేదు. అలాగే శాపం, దీవెనకరముగా ఉండవలసిన కుటుంబము శాపభరితంగా ఎప్పుడు మారిపోద్ది ఎవరికి తెలీదు. నిజమే ప్రియులారా, ఆ విషయాన్ని ఆకాను గుర్తించలేకపోయాడు. భయపడుతున్నాడు, ఆయన కంగారు పడుతున్నాడు, పరిస్థితి ఎలా వస్తుంది, ఎలా వస్తుంది ఏంటో అని చెప్పి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ భయము అతనికి నిద్ర పట్టనివ్వకుండా చేస్తుంది, శాపం అతన్ని ఏలుబడి చేస్తుంది. అతడు చేసింది భార్యకు తెలుసా? ప్రశ్న వేశాను, మీరు చెప్పండి. ఆయన అతను చేసింది భార్యకు తెలుసా? తెలీదు. అతను చేసింది పిల్లలకు తెలుసా? అయ్యా అందరు చెప్పాలి, అందరు చూడండి ప్లీజ్. నాన్న జయపాల్ నా వైపు చూడు, సెల్ ఫోన్ వెలిగించు, ఫోన్ వెలిగించు. అది పోలే అంటే ఇంకెలాగా ఊరుకుంటే మరి ఆడి ఆడితో కూడా నలుగురు చూస్తున్నారు. చెప్పానా? సరే అయితే గాడ్ బ్లెస్ you, దేవుడిని దీవించుగాక. అలా చూస్తూనే ఉండు, పక్క వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతూ ఉండు. God bless you. తీసే సెల్ ఫోన్ తీసే, తీసావా? తీసే, తీకు బయటికి తీకు. నీ పక్కన ఇటు అటు ఇటు అటు చూస్తున్నాడు, నేను చూడట్లేదు అనుకుంటున్నారు, నీ వెనకాల వాళ్ళు చూస్తున్నారు. కోప్పడి రేపు రాకపోయినా నాకు ఏ ఇబ్బంది లేదు, కానీ నీ జీవితం బాగుపడాలి. God bless you. హల్లెలూయా. నేను చెప్పాను, మళ్ళీ చేస్తున్నా, మళ్ళీ చెప్పాను, చేస్తున్నా, న్యాయం కాదు. ఓకే, అంటే రేపు పొద్దున్న శాపం వచ్చినప్పుడు తట్టుకోలేమని, అంతేగాని వాడి మీద నాకు వ్యక్తిగతంగా ఏమీ లేదు, వాడనే కాదు చాలామంది పిల్లలు వెనకాల అలా చేస్తున్నారు, చేయకూడదు. సో అతని భార్యకు తెలుసా అతను చేసిన పొరపాటు? అతని పిల్లలకు తెలుసా అతను చేసిన పొరపాటు? చెప్పండి. అతని పశువులకు తెలుసా అతను ఏం చేస్తాడో పొరపాటు?
అతని కోళ్ళు, అతని పెంపుడు జంతువులకి ఏమైనా తెలుసా? అతను చేసిన పని అతనికి మాత్రమే తెలుసు. సీక్రెట్గా చేశాడు, ఎవరికి తెలియదు అనుకున్నాడు. సరే, ఓ రోజున దేవుడు అడిగాడు, బాబు నాయనా ఏంటి నాయనా ఎవరు చేశారా అంటే ఎవడో భయపడిపోయి బాబోయ్ బాబోయ్ అస్సలు మాకేం తెలియదు అన్నాడు. వాళ్ళ వరుసలోనే ఆకాను కూడా వచ్చాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. వాళ్ళ వరుసలో ఎవరు వచ్చారు? ఆ, ఏం బాబు నాకు